కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం చాలా బాధాకరం మొన్నటి వరకు చాలా ఉత్సాహంగా చలనచిత్ర పరిశ్రమ సేవలు అందించిన వ్యక్తి నలభై సంవత్సరాలు నటనంటే ఏ విధంగా ఉండాలనో నటించి చూపించిన వ్యక్తి కోటా శ్రీనివాసరావు గారు వారికి వారితో నాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి సమయక్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ అదే సమయంలో ఆయన ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ అలయన్స్ తో ఆయన ఎమ్మెల్యే చేశాం ఎమ్మెల్యేగా ప్రజాసేవలో కూడా బాగా రాణించాడు సినిమా రంగంలోనే కాకుండా ప్రజాసేవలో కూడా బాగా కృషి చేసిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు ఈరోజు మనందరం కూడా ఆయన డైలాగ్ని చూస్తే ఒకే సీన్లో వేది పెట్టగలుగుతాడు భయపెట్టగలుగుతాడు అలాంటి అరుదైన సంఘటనలో అరుదైన నటనతో ఒక విలక్షణట్టుగా ప్రఖ్యాతి పొందిన వ్యక్తి ఒక తెలుగే కాదు తమిళ్ కన్నడ హిందీ అనేక సినిమాల్లో ఏడు వందల యాభై సినిమాల్లో నటి నటించోట శ్రీనివాసరావు గారు ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం ఇవన్నీ కూడా ఏడు మంది అవార్డులు కూడా వచ్చాయి ఈ విధంగా అనేక అవార్డులు కూడా వచ్చాయంటే ఆయన చేసిన కృషి ఆయన యొక్క ప్రతిభే కారణం అలాంటి ఒక మంచి నటుడిని తెలుగు రాష్ట్రాలు కోల్పోవడం చాలా బాధాకరం చలన చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా బాధకరం అలాంటి వ్యక్తి పట్ల నా మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా కోట శ్రీనివాసరావు గారు ద గ్రేట్ యాక్టర్ నో Compensate his death, replaced him. He worked for the last four decades. He acted 750 films. He acted not only in Telugu, Kannada, Tamil, and also Hindi. He has a track record of acting in films nearly 750 films. He got seven Nandi Awards and also he. Acted worked as mla also for five years i was very happy to associate with him as public representative when i was cm he was mla he has done tremendous public service at that time today we are all unable to digest his death but anyway he has done extremely well for the welfare of the people and also he contributed for the Telugu film industry and other film industry also. I pray God to give him his soul in rest and also I pray God to console their family members, to recoup and move forward. It is a destiny nobody can ever.